అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు మనము డే నైన్ అంటే నైన్త్ డే. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే ఇంగ్లీష్లో మాట్లాడబోతున్నాము. ఏ విధంగా మాట్లాడబోతున్నామో ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు చెప్పుకునే టాపిక్ పేరేంటంటే simple present. Simple present ప్రతిరోజు చేసే పనులు అనమాట. ఈ డెఫినేషన్ ప్రతిరోజు ఆల్వేస్ అని గుర్తుపెట్టుకోండి. ఫార్ములా వచ్చేసరికి subject V one or V five plus object అని చెప్తున్నాం. సబ్జెక్ట్ ఉంటుంది, వి వన్ ఉంటుంది, V five or V five plus object. ఇదేంటి మళ్ళీ గ్రామర్ స్టార్ట్ చేశారా అనుకుంటారేమో. గ్రామర్ కాదండి, మనం చెప్పుకున్నాం కదా వాక్య నిర్మాణాలు తెలుసుకోవాలి. ఒక మనం మాట్లాడే లాంగ్వేజ్ ఒక ప్రొఫెషనల్ అయి ఉండాలి. అంటే ఖచ్చితమైన ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనం చూడాలి. అలా చూడగానే మనకు అర్థమైపోవాలి. ఎందుకంటే అది ఏ ఫార్మేషన్లో ఉంది, ఏ సిచ్యువేషన్లో ఉందో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే లాంగ్వేజ్ ఫార్మేషన్ ఏ సందర్భంలో వాడాలి అది కూడా చెప్తాం మీకు. ఇది ప్రతిరోజు చేసే పనులు. ఈరోజు మనకి సబ్జెక్ట్స్ ఉన్నాయి చూడండి. I, we, you, ఇక్కడ they, boys, తర్వాత he, she, it, Ram. ఇవి ఎప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు దాకా చూసినటువంటి చేసిన వీడియోలు అన్నింటిలో కూడా ఇవి ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చరికి మనం డైలీ రోజు చేసే పనులు ఇక్కడ ఇచ్చాను మీకు. అంటే ఏంటి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు మనం ఏం చేస్తామో ఈ టెన్స్లో మాట్లాడాలి. అంటే ఆ విధంగా మాట్లాడితే అది కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే న్యూస్ పేపర్ చూసినప్పుడు అక్కడ ఫార్ములా, ఆహా ఇది సింపుల్ ప్రజెంట్లో ఉంది అంటే ప్రతిరోజు చేసే పని అనమాట. అయితే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చేద్దాం. ఒక ఎగ్జాంపుల్ చేస్తే మీరు కూడా నాతో పాటు మీరు కూడా చేయండి, మీరు కూడా మాట్లాడండి. I subject I, I wake up, నేను పొద్దున్నే లెగుస్తాను. I wake up. I fold, I fold blankets, నేను నా దుప్పట్లో మడత పెడతాను. I go to bathroom, I go to toilet అని చెప్పొచ్చు. I brush my teeth, నేను పళ్ళు తోముతాను. తర్వాత ఏం చేస్తాను, I drink, I drink water. కొంతమంది వాటర్ తాగొచ్చు, లేకపోతే టీ తాగొచ్చు, లేకపోతే coffee, anything. I drink water and I do yoga, నేనైతే యోగా చేస్తాను. లేకపోతే I do meditation, I go to walking అని చెప్పొచ్చు. లేకపోతే I next వచ్చి ఏం చేస్తారు, అదే ఇంట్లో మనకి లేడీస్ అయితే ఏం చేస్తారంటే I wash, I wash dishes, అంట్లు తోముతాం కదా, నేను అంట్లు తోముతాను. తర్వాత ఏం చేస్తాము, I wash dishes అనుకోవచ్చు. అంటే ఏంది, అంట్లు తోముతాము. లేకపోతే I wash clothes అండి, బట్టలు ఉతుకుతాం కదా, అది కూడా. నెక్స్ట్ వన్ ఏం చెప్పొచ్చు, I sweep, నేను ఊడుస్తాను, నేను ఇల్లు ఊడుస్తాను, I sweep అని చెప్పండి. I cut, I cut vegetables, నేను కూరగాయలు కట్ చేస్తాను. తర్వాత I prepare, I prepare breakfast, I prepare lunch, I prepare dinner, ఈ పదం ఉపయోగించండి. I bath, నేను స్నానం చేస్తాను, I bath. కొంతమంది తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ వచ్చేసరికి I bath తర్వాత కొంతమంది పూజ కూడా చేస్తారండి, కాబట్టి డూ కూడా చెప్పొచ్చు. I do, I do puja, I do I perform puja అని చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ I have అంటే మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ని have అనాలి, ఈట్ అనకూడదు. కాబట్టి I have I have breakfast, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నెక్స్ట్ I watch, తర్వాత ఏం చేస్తాను? I watch T V, నేను టీవీ చూస్తాను. లేకపోతే I read books, నేను కొన్ని బుక్స్ చదువుతాను, ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ కావచ్చు, లేకపోతే ఎనీ స్టోరీ బుక్స్ కావచ్చు. I read books అనొచ్చు, I read news paper అని చెప్పొచ్చు. Next I have I have lunch. తర్వాత I sleep afternoon some time. Sleep కాకపోతే I nap అంటారు. నేను మధ్యాహ్నం కాసేపు కునుకు తీస్తానంటే I nap అని చెప్పండి, అంతే. ఈవినింగ్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఏం చేస్తాము? I prepare for sna I prepare snacks for my children, అంతే. చాలా simple. I play with my children. తర్వాత I do homework for children అని చెప్పొచ్చు. లేకపోతే ఈవినింగ్ మళ్ళీ I prepare dinner అని చెప్పొచ్చు. అన్నీ ఇవన్నీ కూడా చాలా సింపుల్ అండి. చివరికి I have break lunch dinner అని చెప్పాలి. Next one I go to bed. ఈ విధంగా మార్నింగ్ వేకప్ నుంచి నైట్ గో టు బెడ్ వరకు కూడా ఇంగ్లీష్లో ఈ టెన్స్లో మాట్లాడాల్సి ఉంటుంది. అదే కనుక మనకి హీ వచ్చినా, షీ వచ్చినా, ఇట్ లేదంటే రామ్ వచ్చిందనుకోండి, వీటిల్లో మాత్రం ఏం చేయాలి? వి ఫైవ్ వాడాలి. వి ఫైవ్ అంటే ఏంటి? ఎస్ యాడ్ చేయడమే. ఇప్పుడు ఐ చెప్పాము, we, you, they, boys కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి మీరు. వై అంటే ఏంటి? We wake up అనాలి. అదే హీ వచ్చిందనుకోండి, he wakes up అనాలి. He wakes up at five o'clock, అతను ఐదు గంటలు లెగుస్తాడు. He folds blankets, అతను దుప్పట్లు మడత పెడతాడు. He goes to అనాలి. He goes to goes to walking, he goes to for walking. Or next one he brushes teeth, అతను పళ్ళు తోముతాడు. He drinks tea, అతను టీ తాగుతాడు. He drinks milk, milk అని చెప్పొచ్చు. He drinks milk. He does homework అనండి, అతను హోంవర్క్ చేస్తాడు. He does yoga, he does meditation. And he washes, he washes clothes, అతను బట్టలు ఉతుకుతాడు. He washes dishes, అతను అంట్లు తోముతాడు. He sweeps, అతను ఊడుస్తాడు. He cuts vegetables, ఇంతే, అతను వెజిటేబుల్స్ కట్ చేస్తాడు. ఇది మనకి పాజిటివ్ అని చెప్తారండి. పాజిటివ్ అంటే ఏంటి? చేసే పనులు. ఇప్పుడు మనం నెగిటివ్ సెంటెన్స్ చెప్పుకుందాం. నెగిటివ్ సెంటెన్స్ అంటే ఏంటి? ఇక్కడ don't, doesn't ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మనకి I don't wake up at five o'clock, నేను ఐదు గంటలకు లెగవను. And I don't fold, I don't go fold blankets, నేను దుప్పట్లు మడత పెట్టను. And I don't go to for walking, నేను వాకింగ్కి వెళ్ళను. And I don't brush teeth, నేను బ్రష్ చేయను. I don't drink coffee, నేను రోజు కాఫీ తాగను, ఎప్పుడు తాగను అర్థం అనమాట. I don't do yoga, నేను యోగా చేయను. I don't do meditation. I don't wash, I don't wash clothes, నేను బట్టలు ఉతకను అని చెప్పాలి. Next one I don't sweep, నేను ఏం చేయను, I don't sweep అంటే నువ్వు ఊడవను. And I don't cut vegetables, నేను ఏం చేయను, వెజిటేబుల్స్ కట్ చేయను. I don't prepare breakfast, నేను బ్రేక్ఫాస్ట్ తయారు చేయను. I don't bath early morning, నేను ఎర్లీ మార్నింగ్ స్నానం చేయను. I don't have breakfast morning, నేను ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయను. And I don't watch T V, నేను టీవీ చూడను, ఎప్పుడు చూడను అర్థం అంట. I do not have lunch అని చెప్పాలి. I don't sleep afternoon, నేను మధ్యాహ్నం నిద్రపోను. ఈ విధంగా సెంటెన్స్ ఫార్మేషన్ చెప్పాల్సి ఉంటుంది. చూడండి సింపుల్. అదే మనకి ఐ వచ్చినా వి వచ్చినా కూడా సేమే, యూ వచ్చినా దే వచ్చినా బాయ్స్ వచ్చినా సరే సేమే. మీరు ఉపయోగించి ట్రై చేయండి, ఇవి సేమ్ ఇలానే మాట్లాడండి, రికార్డ్ చేసేసుకోండి, ఎలా మాట్లాడుతున్నామో చూడండి. English English you have to speak, not Telugu. Excuse me. Next వచ్చరికి he, she, it, Ram వచ్చిందనుకోండి, అది డిఫరెంట్ అనమాట. డజంట్ వాడాలి. చూడండి డజంట్, నేను హీతో చెప్తాను మీకు. He doesn't wake up at five o'clock, అతను ఐదు గంటలకు లేగవాడు. He doesn't fold blankets, అతడు ఏం చేయడు, దుప్పట్లు మడత పెట్టాడు. He doesn't go to walking daily, అతను రోజు వాకింగ్కి వెళ్ళడు. He doesn't brush teeth properly, అతను రోజు బ్రష్ సరిగా చేయడు. He doesn't drink tea daily, అతను రోజు టీ తాగడు. He doesn't drink coffee, anything. He doesn't do yoga, అతను యోగా చేయడు. He doesn't wash మనకి వాష్ your dishes, అతను అంట్లు సరిగా తోమడు. He doesn't wash clothes, అతను సరిగా బట్టలు ఉతకడు. And he doesn't sweep house neatly, అతను ఇల్లు సరిగా ఊడవడు. And he doesn't cut vegetables properly, అతను వెజిటేబుల్స్ని ప్రాపర్గా కట్ చేయడు. అలాగా ఈ విధంగా మొత్తం మీరు ట్రై చేయండి, చాలా సింపుల్. This is negative అంతే, చెయ్యని పనులు అన్నమాట. చేసే పనులు చెప్పాం కదా, చేయని పనులు కూడా దీంట్లోనే చెప్తారు, ఈ ఫార్ములాను చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ డజంట్ షీకి, ఇట్కి, రామ్కి డజంట్ వాడాల్సి ఉంటుంది. ఏదన్నా సరే my daughter అని చెప్పొచ్చు, my son అని చెప్పొచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంట్రాగేటివ్ క్వశ్చనింగ్ అంటారు. ఇంగ్లీష్లో మనం క్వశ్చన్ చేయాలిగా, మనం ఎప్పుడూ ఆన్సర్ చెప్తూనే ఉంటాం. ఎవరిని క్వశ్చన్ అడగల మనం ఆన్సర్ చెప్పేస్తాం, చాలా ఈజీగా చెప్పేస్తాం. మనకి ఇక్కడ మనం క్వశ్చన్ అడగటం రాదు, ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఇది కనుక మనకి నేర్చుకున్నట్టయితే ఇంగ్లీష్లో మాట్లాడడం చాలా ఈజీ. క్వశ్చన్ చేయాలి అనుకుంటే మీరు ఇప్పుడు do does పెట్టాలి, క్వశ్చనింగ్ అంటారు. Do does simple ప్రజెంట్లోనే do does అనమాట. సబ్జెక్ట్ ఉండాలి, V one, object, question mark అంట. ఇక్కడ చూడండి, do I wake up early, do I wake up at early అని అనుకోండి, నేను పొద్దున్నే లెగుస్తానా? Do I wake up at five o'clock, నేను ఐదు గంటలు లెగుస్తానా అని చెప్పాలి.
Do I fold blankets? నేను దుప్పట్లు మడత పెడతానా? Do I question చూడండి, మన వాయిస్లో రైజింగ్ ఫాలింగ్ అనమాట. క్వశ్చన్ తెలుగు అయినా ఇంగ్లీష్ ఒకటే, కానీ యాక్షన్లో రెండిటికి అంతే ఇంపార్టెన్స్ ఇస్తే easy. Do I go to do I go to walking? నేను వాకింగ్కి వెళ్తానా? Do I brush teeth daily? నేను రోజు బ్రష్ చేస్తానా? Do I drink tea? నేను రోజు టీ తాగుతానా? Do I drink coffee? నేను కాఫీ తాగుతానా? Do I do నేను రోజు యోగా చేస్తానా? Do I do yoga అని చెప్పాలి. Do I do do I wash dishes? నేను రోజు అంట్లు తోముతానా? Do I wash dress clothes? నేను రోజు బట్టలు ఉతుకుతానా? Do I sweep? నేను రోజు ఊడుస్తానా? Do I cut vegetables? నేను రోజు వెజిటేబుల్స్ కట్ చేస్తానా? Do I prepare idli? నేను రోజు ఇడ్లీ తయారు చేస్తానా అని చెప్పటం. And do I prepare dosa? నేను రోజు దోశ చేస్తున్నానా? అండ్ do I bath? నేను రోజు స్నానం చేస్తానా? Do I do puja? నేను రోజు పూజ చేస్తానా? Do I have do I have breakfast daily? నేను రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానా, తింటున్నానా? And do I watch T V? నేను రోజు టీవీ చూస్తున్నానా? Do I watch mobile? నేను రోజు మొబైల్ చూస్తున్నానా? And do I have lunch? నేను రోజు లంచ్ చేస్తున్నానా? నేను రోజు మధ్యాహ్నం నిద్రపోతున్నానా? నేను రోజు ఆఫీస్కి వెళ్తున్నానా? ఏదైనా సరే మీరు క్వశ్చన్ అడగాలంతే, రోజు చేసే పనులే ఇలా మాట్లాడండి. ఈ విధంగా చేయొచ్చు. డూ అనేది దేనికి వాడతారన్నాము? ఐకి, వైకి, యూకి, దేకి, బాయ్స్కి వాడాల్సి ఉంటుంది. Do why అని చెప్పొచ్చు. మీరు మనం ఎక్కువ వాడేది do you వాడచ్చు. Do you చూడండి, do you wake up? నువ్వు లెగుస్తావా రోజు ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ అని అనుకోండి. Do you wake up five o'clock అని చెప్పాలి. Do you fold clothes? Do you fold blankets? నువ్వు రోజు దుప్పట్లు మడత పెడతావా? Do you go to walking? నువ్వు రోజు వాకింగ్కి వెళ్తావా? Do you brush teeth? నువ్వు రోజు బ్రష్ చేస్తావా? ఏదైనా సరే. Do you drink coffee? నువ్వు కాఫీ తాగుతావా? నువ్వు టిఫిన్ చేస్తావా? Do you have breakfast అని చెప్పొచ్చు. Do you eat అనొచ్చు. Do you eat chocolates? నువ్వు రోజు చాక్లెట్స్ తింటావా? జనరల్గా అడగండి పిల్లల్ని, ఇంట్లో ఉంటారు కదా మనకి పిల్లల్ని అడుగుతూ ఉండండి, నువ్వు రోజు చేస్తుంటావా? Do you do homework? నువ్వు రోజు హోంవర్క్ చేస్తావా? Do you go to school? నువ్వు స్కూల్కి వెళ్తావా? Do you talk with your friends? నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడతావా? ఏదేమైనా సరే మనకి మాట్లాడేటప్పుడు do you wash అనొచ్చు. నువ్వు రోజు వాష్ చేస్తావా? Do you sweep? నువ్వు రోజు ఊడుస్తావా? Do you cut vegetables? నువ్వు రోజు కూరగాయలు కట్ చేస్తావా? Do you prepare? నువ్వు తయారు చేస్తావా? ఇంగ్లీష్లో మాట్లాడండి. Do you అని చెప్పండి. Do they అంటే వాళ్ళు, వాళ్ళు చేస్తారా? Do boys అబ్బాయిలు, do students అని చెప్పొచ్చు, do people అనొచ్చు, do workers అనొచ్చు. ఏదైనా సరే మనకి అక్కడ ఫ్లోరల్ అని చెప్పవచ్చు. ఫ్లోరల్ అయితే మనకి చెప్పాలి. అదే డస్ అనుకోండి, డస్ కూడా చాలా ఈజీ. డస్ వస్తే మనకి హీ పెట్టండి. Does he, does he wake up, అతను రోజు లెగుస్తాడా? డస్ he fold blankets, అతను రోజు ఆ బ్లాంకెట్స్ మడత పెడతాడా? Does he go to walking, అతను రోజు వాకింగ్కి వెళ్తాడా? డస్ he brush teeth, అతను రోజు పళ్ళు తోముతాడా? అదే డస్ she అనుకోవచ్చు. షీ ఉపయోగించవచ్చు, ఇట్ ఉపయోగించవచ్చు, రామ్ కూడా ఉపయోగించవచ్చు. రామ్ కాకపోతే ఏదన్నా నేమ్ కూడా మీరు మెన్షన్ చేసుకోవచ్చు. సింగులర్ అయితే నేమ్ అనమాట, డస్ ఉపయోగించాల్సి ఉంటుంది. నెగిటివ్ అనుకోండి డోంట్ ఉపయోగించండి, అంతే, చాలా సింపుల్. Don't. ఆ సింగులర్కి అయితే డజంట్ ఉపయోగించాలి. థర్డ్ పర్సన్ సింగులర్ అంటారు ఇది. Don't I, don't I wake up, నేను లేవట్లేదా? Don't I wake up at five o'clock, నేను రోజు ఐదింటికి లేవట్లేదా? Don't I go to walking, నేను రోజు వాకింగ్ వెళ్ళట్లేదా? Don't I sweep daily, నేను రోజు ఊడవట్లేదా? Don't I cook food, నేను రోజు వంట చేయట్లేదా? ఇలాంటివి చాలా సింపుల్. నెక్స్ట్ వన్ డజంట్ పెట్టండి. ఆమె చేయట్లేదన్న అనుకోండి, doesn't she, doesn't she prepare breakfast, ఆమె బ్రేక్ఫాస్ట్ చేయట్లేదా? Doesn't she wake up early, ఆమె రోజు ఎర్లీ మార్నింగ్ లేవట్లేదా? డజంట్ she study properly, ఆమె రోజు సరిగ్గా చదవట్లేదా? మీ ఇష్టం అండి, అక్కడ సిచ్యువేషన్ బట్టి మనం ఇంగ్లీష్ని మాట్లాడటమే. దే మనకి చెప్పాక మీకు I, we, you, they బాయ్స్కి do వాడండి, వీటికైతే డస్ వాడచ్చు. తర్వాత నెక్స్ట్ కొన్ని సందర్భాల్లో వాట్ ఇవి కూడా ఉపయోగించుకోవచ్చు. When, why, where, how వీటి కూడా ఉపయోగించుకోవచ్చు. Why do I wake up, నేను ఎందుకు లెగుస్తాను రోజు ఐదింటికి? Why do we అనొచ్చు, మనం ఎందుకు లెగుస్తాం? Why do you, నువ్వెందుకు లెగుస్తావు అని చెప్పటం. చూసారా, వై కూడా ఉపయోగించు. When, when do you wake up, నువ్వు రోజు ఎప్పుడు లెగుస్తావు? ఏం లేదండి, ఈ డూ డస్కి ముందుకి డబ్ల్యూహెచ్ వర్డ్ పెట్టడమే. డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఏ అయినా సరే డబ్ల్యూహెచ్ వర్డ్స్ చూసుకోండి, మనకి నైన్ ఉంటాయి. What, when, why, where, how, who మీకు చెప్పే కదా ఆల్రెడీ దాంట్లో ఇంతకుముందు వీడియోస్లో ఉన్నాయి మనకి, ఫస్ట్ క్లాస్లో చెప్పే మనం ఆ వర్డ్స్ ఇక్కడ ఉపయోగించింది అంతే. వెన్ అంటే ఎప్పుడని, వాట్ అంటే ఏ ఏమిటని, తర్వాత వేర్ అంటే ఎక్కడని, అలా ఈ విధంగా ఉపయోగించుకొని ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. చాలా సింపుల్. వీటి మీద ప్రయత్నం చేయండి. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్ నోట్బుక్లో వన్ బై వన్ రాసుకోండి, అంతే, చాలా సింపుల్. ఈ క్లాస్ మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. I will upload more videos. ఖచ్చితంగా మాట్లాడండి, రాయటం కాదు, రికార్డ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్ని మీకు వచ్చేస్తాయి. రిమైనింగ్ క్లాస్ అన్నీ కూడా చక్కగా మాట్లాడేద్దాం. ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ.